మాతృ సంహిత రచన శ్రీ కొండముది రామకృష్ణ అన్నయ్య గారు. వ్యాసం నూట యాభై రెండు. వాత్సల్యరూపిణి. ఈ నెల పంతొమ్మిదవ తేదీ ఉదయం ఆరు గంటల సమయం. వాతావరణం అత్యంత ఆహ్లాదకరంగా ఉంది. ఆకాశంలో అక్కడక్కడ ఓ మబ్బుతునక కనిపిస్తోంది. అమ్మకు నమస్కారం చేసుకుందామని అమ్మ గదిలోకి వెళ్ళాను. అమ్మ మంచంపై పడుకుని ఉంది. ప్రణమిల్లాను. అమ్మ నుండి పలకరింపు లేదు. మామూలుగా ఆ తరుణంలో అమ్మ పలకరిస్తుంది. అందువల్ల ఆశ్చర్యంగా అమ్మ వంక చూశాను. అంతకంటే విభ్రమచకితం చేస్తూ అమ్మ కళ్ళ నిండా నీళ్లు. కారణం అర్థం కాలేదు. ఏమిటమ్మా అన్నాను. మౌనమే సమాధానం. కారణాలు వెతుక్కోవడం ఆరంభించాను. అంతలో సోదరుడు రిచర్డ్ షిప్మన్ గడపదాకా వచ్చి లోపలికి చూసి వెనుదిరిగాడు. నేను ఏమైనా ఆంతరంగిక విషయాలు మాట్లాడుతున్నానని భ్రమించి అలా వెళ్తున్నాడేమో అని నేనే అతన్ని లోపలికి పిలిచాను. అతను లోపలికొచ్చి కూర్చున్నాడు. అమ్మ ఒకసారి రిచర్డ్ని చూసి నన్ను ఉద్దేశించి, రిచర్డ్ రేపే వెళ్ళిపోవాలట అన్నది. అమ్మ రిచర్డ్ని చూచిన చూపులో ఎంతో వాత్సల్యం ఉంది, ఎంతో కారుణ్యం ఉంది, పైగా ఎంతో దీనత్వం ఉంది. ఆ దీనత్వమే మనల్ని మాయ చేస్తుంది. తానేమీ చేయలేని అశక్తతను ఆ చూపు తెలియజేస్తుంది. ఏమైనా చేయగల అమ్మ తనకేమీ చేతకాదని మనకు తెలియజేయాలనుకోవడం అమ్మలోని ఒక ప్రత్యేక లక్షణం. సాధారణంగా మనుషులు తమకు తెలిసిన దానికంటే ఎక్కువ తెలిసినట్లు, తమకు చేతనైన దానికంటే ఎక్కువ చేయగలిగినట్లు నటిస్తూ ఇతరులను భ్రమలో ముంచెత్తడానికి శతధా ప్రయత్నిస్తుంటారు. అమ్మ విధానం సాధారణ మానవ నైజానికి పూర్తి వ్యతిరేకం. అతనికి వెళ్ళాలని ఉండి అతను వెళితే మనకు బాధ లేదు. అతను ఇక్కడే ఉండాలని అనుకుంటున్నాడు. ప్రభుత్వమేమో బలవంతాన పంపిస్తున్నది అంటున్న అమ్మ కంఠం రుద్ధమైపోయింది. కళ్ళు టపటపా వర్షించాయి. అమ్మను చూసిన నా మనసు ఆర్ద్రమైపోయింది. అమ్మ నిన్ను గురించి కన్నీళ్లు కారుస్తున్నది అన్నాను రిచర్డ్తో. ఆ మాట వినగానే అతని మనస్సు మరింత బాధపడ్డట్లు అతని ముఖం మరింత ఎర్రబడింది. అతను కొంచెంగా ముందుకు వంగి జరిగి, నిన్న అమ్మ నాకు హామీనిచ్చింది, మళ్ళీ ఇక్కడకు తీసుకువస్తానుగా అని. అప్పటి నుండి నాకు ధైర్యంగానే ఉన్నది. నేనిప్పుడు అంతగా బాధపడటం లేదు అన్నాడు నాకు చెబుతున్నట్లుగానే. కానీ అతడు అమ్మనే చూస్తున్నాడు. ఆ చూపులెంతో ప్రేమ, మరెంతో కృతజ్ఞతాభావము మిళితం చేసుకుని అమ్మ చరణాలను పెనవేసుకుంటున్నట్లుగా ఉన్నాయి. రిచర్డ్ షిప్మన్ అమెరికా దేశస్థుడు, బ్రహ్మచారి, అత్యంత శాంత స్వభావం కలవాడు, పరిమిత భాషి, అతి మృదువుగా మాట్లాడతాడు. ఏ వేళలోనూ ఏ విధంగానూ ఎవరికీ బాధాకరంగా ప్రవర్తించడు. అమ్మయందు అచంచలమైన భక్తి విశ్వాసాలు కలవాడు. అమ్మలో దైవాన్ని చూడగలిగినవాడు, తాత్విక చింతన కలవాడు. అమ్మ చరిత్రను, అమ్మ సిద్ధాంతాలను నిత్యము అధ్యయనం చేస్తాడు. సులభమైన ఇంగ్లీష్ భాషలో అమ్మను ఇంగ్లీష్ భాష తెలిసిన వారికి తెలియజేయడానికి తీవ్రమైన కృషి చేస్తున్నాడు. రిచర్డ్ మొట్టమొదటిసారిగా అమ్మను పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో నెల్లూరులో డాక్టర్ ఎస్వి సుబ్బారావు గారింట్లో చూశాడు.
పంతొమ్మిది వందల డెబ్భై ఐదులో జిల్లెళ్ళమూడి వచ్చి ఆరు నెలలు ఉన్నాడు. అతనికి అమ్మ ఆరాధ్యమైంది. అమ్మ నివసించే ఆవరణం పరమాప్తమైంది. అతను అమెరికా వెళ్ళిన తర్వాత కూడా అతను తిరిగి జిల్లెళ్ళమూడి రావాలని తహతహలాడిపోయాడు. జిల్లెళ్ళమూడిలోని అందరిల్లును తన స్వంత ఇల్లుగానే మనఃపూర్తిగా భావించాడు. కనుకనే అందరింటి అన్ని అభివృద్ధి కార్యక్రమాల్లోనూ ఉత్సాహంగా పాల్గొంటాడు. రోజూ అమ్మకు కావలసిన చందనం తానొక్కడే గంటల కొద్దీ కూర్చొని తయారు చేస్తాడు. అవకాశం లభ్యమైతే చాలు అమ్మ సన్నిధిలో ఎన్ని గంటలైనా మౌనంగా కూర్చుంటాడు. ప్రతి నెలా ప్రచురింపబడే ఇంగ్లీషు మాసపత్రికకు ప్రస్తుతం తానే సంపాదకుడు. అమ్మను గురించి ఒక గ్రంథం కూడా ప్రచురణకు సిద్ధం చేశాడు. దానిని మన దేశంలోనే మన ప్రెస్సులోనే ముద్రించాలనుకున్నాడు. కానీ ప్రభుత్వం ఇక్కడ నివసించడానికి అనుమతి ఇవ్వని కారణంగా అమెరికా వెళుతున్నాడు కనుక అక్కడ ప్రచురిస్తానని చెప్పాడు. అమ్మా, ఇది ఒక విధంగా మంచిదే. ఇంతవరకు నిన్ను గురించిన గ్రంథం ఒక్కటి కూడా విదేశాల్లో ప్రచురితం కాలేదు. ఇతను అమెరికా వెళితే ఆ లోటు తీరుతుంది అన్నాను. అతను ఇక్కడ ఉండేటట్లు చూడండి. ఆ పుస్తకం ఇక్కడనే అచ్చు వేయించవచ్చును. అతను ఇక్కడ ఉండగలిగితే ఆ పుస్తకం ముద్రణ కాకపోయినా సరే, ఎన్ని పుస్తకాలు ప్రచురించినా అతనికి ఇక్కడ ఉన్నట్లుగా ఉండదుగా అన్నది అమ్మ. ఆ స్వరంలో ఎంతో మార్దవము, సానుభూతి స్ఫురించాయి. పూర్వం ఒకసారి మార్వా అనే అమెరికా సోదరి కొంతకాలం అమ్మ సన్నిధిలో ఉండి అమెరికా వెళుతూ, అమ్మా, నేను వెళ్ళి ఉద్యోగం చేసి డబ్బు కూడబెడతాను. ఆ డబ్బుతో నీకు కారు కొని పంపేదా, లేక నేను మళ్ళీ నీ వద్దకు వచ్చేదా అని అమ్మని అడిగింది. అమ్మ వెంటనే నీవే రా అని సలహా చెప్పింది. పుస్తకాలు వద్దు, ప్రచురణలు వద్దు, అతను ఉండగలిగితే చాలు అంటున్న అమ్మను చూస్తే మార్వా సంఘటన స్మృతిలో మెదిలి అమ్మకు మనపై గల ప్రేమ వ్యక్తమవుతూ అవ్యక్తానంద రసోదదిలో ముంచెత్తింది. అమ్మా, అతడు ధైర్యంగా వెళతానంటుంటే నీవెందుకమ్మా దిగులు పడతావు అని అడిగాను. అదే అర్థం కావడం లేదురా. మీకున్న గుండెరిబ్బరం నాకు లేదు. వాణ్ణి చూడకుండా నేనుండలేనని కాదు, నన్ను చూడకుండా వాడు ఉండలేక బాధపడతాడేమోనని అని వివరించిందమ్మ. ఆ వివరణలో మమతామృత రహస్యం ఉంది. ఈ నెల పదహారవ తేదీన గుంటూరు నుండి ఒక సోదరు వచ్చింది. ఆమె అమ్మ వద్ద కూర్చుని తన క్లిష్ట సమస్యను అమ్మకు నివేదించుకున్నది. తమకు ఒక్కతే కూతురు, మగపిల్లలు లేరు. ఆ అమ్మాయికి పెండ్లి చేశారు. అల్లుడు అమెరికాలో ఉన్నాడు. అమ్మాయి కూడా అక్కడికి వెళ్ళింది. ఇద్దరూ ఉద్యోగం చేసుకుని బాగా సంపాదిస్తున్నారు. ఇద్దరూ అన్యోన్యంగా ప్రేమగానే ఉంటారు. అయితేనే ఆ అమ్మాయికి శాంతి లేదు. చిన్నప్పటి నుంచి తల్లిదండ్రుల వద్ద గారాబంగా పెరిగినందున అమ్మాయికి తల్లిదండ్రులంటే అమితమైన ప్రేమ. వాళ్లను వదిలి ఉండలేని స్థితి. ఆ పరిస్థితి భర్తకిష్టం లేదు. ఆ మాట కూడా అతడు సహించలేడు. వాళ్లను స్మరించకుండా అమ్మాయి ఉండలేదు.
కూతురైనా కొడుకైనా ఆ తల్లిదండ్రులకు తానొక్కతే కనుక దగ్గర పెట్టుకుని పోషించవలసిన బాధ్యత లేదా అని అమ్మాయి ప్రశ్న. ఈ కారణంగా వాళ్ళిద్దరి మధ్య ఘర్షణ. దాన్ని తట్టుకోలేక అమ్మాయి ఆత్మహత్య ప్రయత్నం పరిస్థితులను విపులీకరిస్తూ, అమ్మా, మేము ఎలాగైనా ఉంటాం, మా ఎడబాటులో అమ్మాయి ఉండలేకపోతున్నది, మమ్మల్ని మరిచిపోమ్మంటున్నాం, కానీ అమ్మాయి నిరంతరం మమ్మల్ని గురించే ఆలోచిస్తుంది. మధ్యలోనే అమ్మ ప్రశ్నించింది, మీరు మరిచిపోగలరా అని. ఆమె ఒక్క క్షణం మౌనంగా ఉన్నప్పటికీ మరుక్షణంలోనే మరిచిపోలేమమ్మా అన్నది. ఈ పరిస్థితిలో ఏమి చేయమంటావో చెప్పమ్మా. ఆమె ఇంతవరకు కన్నీళ్లతోనే ఉన్నది. ఇప్పుడు కన్నీరు వాగయింది. నేను అదే స్థితిలో ఉన్నాను, మీకేం సలహా ఇవ్వగలనమ్మా అన్నది అమ్మ ఆమెను దగ్గరకు తీసుకుని తల నిమురుతూ. మీ ఆశను నమ్మకాన్ని నేను కాదనడం లేదు, కానీ ఈ తల్లి బిడ్డల బంధాన్ని ఎవరు తెంపగలరు? ఎవరు తెంపుకోగలరు? ఒకళ్ళనొకళ్ళు మరవాలంటే మాటలా? అమ్మ సూటిగా ప్రశ్నించింది. మాతృప్రేమకు పుత్రవాత్సల్యానికి ప్రతీకగా రూపుదాల్చిన అమ్మ మరో విధంగా ఎట్లా చెబుతుంది? ఏమి చెబుతుంది? ఈ నెల రెండవ తేదీన అమ్మ గదిలో ఉండే పిల్లిని, పిల్లి పిల్లలను ఒక గోతంలో వేసుకుని వాటిని మరో ఊరిలో వదిలి రావడానికి ప్రయత్నం జరిగింది. అంతలో ఈ విషయం అమ్మకు తెలిసింది. అమ్మ ఆ ప్రయత్నం విరమించి వాటిని స్వేచ్ఛగా వదిలివేయమని ఆదేశించింది. అవి అమ్మగదిలో ఉండడం వరకు ఎవరికీ అభ్యంతరం లేదు. అవి అటు ఇటు దూకుతూ ఆడుకుంటాయి, అది అందరికీ ముచ్చటగానే ఉంటుంది. కానీ మంచి చెడ్డలు ఉచితానుచితాలు తెలియని జంతువులు కనుక అవి అమ్మ మంచం మీదకెక్కుతాయి, అమ్మ సింహాసనం మీదకెక్కుతాయి. అయినా ఎలాగో సహించవచ్చును. కానీ అవి వాటిపైననే మలమూత్ర విసర్జన చేయడం మొదలు పెడతాయి. అమ్మ గుడ్డలతో ఆడుకుంటూ చింపేవి. చివరకు పిల్లలకు ఆహారం కోసం రోజు రాత్రిళ్ళు ఆ పిల్లి ఎలుకలను చంపి అమ్మ గదిలోకి తీసుకొచ్చేది. తెల్లవారేసరికి గదంతా రక్తపు మరకలు, మాంసపు ముక్కలు. ఇక ఆ దృశ్యాలను చూడలేక, ఆ పరిస్థితిని సహించలేక మేము ఆ ఆలోచన చేశాం. అమ్మ అంగీకరించలేదు. సరికదా, మీరు బజారుకు వెళ్ళారనుకోండి, అక్కడ మంచి పండ్లు కనిపిస్తాయి, వాటిని కొనుక్కొచ్చి మీ పిల్లలకు పెడదామనుకోరు? తోటలో మంచి కూరగాయలను చూస్తే కోసుకొచ్చి కూర చేసి మీ పిల్లలకు పెట్టాలని కోరుకోరు? అవి అంతే. దాని గురించి ఇంత ఆలోచన అల్లరి ఎందుకు అని అమ్మ చురుగ్గా మందలించింది. రోజూ సరదాగా తన సాన్నిధ్యంలో ఆడుకునే ఆ పిల్లలు కూడా తనను వదిలి వెళ్ళిపోవడం అమ్మకు దుర్భరం అనిపించింది. ఆ పిల్లుల యందు కూడా తనకు వాత్సల్యమే. ఒకసారి తనకు నివేదన చేయబోయే అన్నాన్ని పిల్లి ముట్టుకున్నదమ్మా అంటే పిల్ల ముట్టుకున్నది అని సరిచేసిన అమ్మ సర్వమాతృత్వం సర్వ జగతిని సమ్ముగ్ధులను చేస్తుంది. అమ్మ ప్రతి మాటలోనూ ప్రతి చేతలోనూ అవి ఎంత చిన్నవైనా పెద్దవైనా సర్వత్రానురాగ సుమధుర పరిమళాలు గుబాళిస్తుంటాయి. అయితే వాటిని ఆఘ్రాణించగల, అర్థం చేసుకొనగల, అనుభవించగల నేర్పు ఉండాలి. మరి ఆ నేర్పును అమ్మే అనుగ్రహించాలి. అందుకనే ఎవరు ఏ ప్రయత్నం చేసినా, ఏ సాధన చేసినా ఆ అనుగ్రహం సంపాదించడం కోసమే అనిపిస్తుంది.
అమ్మ ఆ సాధన కూడా అనుగ్రహం ఉంటేనే సాగుతుంది అంటుంది. June nineteen eighty. వ్యాసం నూట యాభై మూడు. ఆబ్దికాలు. ఈ నెల పదహారవ తేదీన మా తండ్రి ఆబ్దికం. మా అక్కయ్య, మా చెల్లెలు, మా తమ్ముడు, నేను అందరం కలిసి అమ్మ పాదాలు కడిగి పూజ చేసుకుని అమ్మకు మహానివేదన చేసుకున్నాం. మామూలుగా ఆబ్దికం రోజున నివేదనకు అన్నం, మూడు కూరలు, మూడు పచ్చళ్ళు, పప్పు, పులుసు, పరమాన్నం, గారెలు, పెరుగు అనేకం తయారు చేయబడతాయి. అన్నీ నివేదన చేశాం. మామూలుగా రోజు అమ్మ అన్నం కానీ మరి ఏ ఇతర ఘనపదార్థం కానీ తీసుకొనరు కదా. కానీ ఇటువంటి సందర్భంలో అమ్మ అన్ని పదార్థాలను రుచి చూస్తుంది. ఒక్కొక్క పదార్థము కొద్దిగానైనా అమ్మ తీసుకున్నది. మనం భక్తితో నివేదన చేసుకున్నది ఎంతో ప్రేమతో అమ్మ స్వీకరించింది అన్న తృప్తితో పాటు మూడు తరాల మా తండ్రులు తాతలు ఒక్కసారిగా మా ముందుకు వచ్చి సుఖాసీనులై మేము పెట్టిన భోజనం స్వీకరించి పరితృప్తులైనంత మహదానందం కలిగింది. పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి మేము ఇట్లాగే అమ్మకు నివేదన చేసుకుని ఎంతో తృప్తిని ఆనందాన్ని పొందుతున్నాం. అమ్మకు నివేదన చేస్తే పితృదేవతలకు నివేదన చేసినట్లేనని భావిస్తున్నాము, విశ్వసిస్తున్నాము. మరి అమ్మ సర్వదేవతా స్వరూపిణి కదా. జిల్లెళ్ళమూడి తరచుగా వచ్చే ఎందరో ఈ విధమైన విశ్వాసంతో తమ తల్లిదండ్రుల ఆబ్దికాలు అమ్మ సమక్షంలో పెట్టుకొనడం జరుగుతున్నది. ఆబ్దికాలు పెట్టుకోవడం అంటే శాస్త్రీయంగా సంప్రదాయానుసారంగా మంత్రతంత్రాలతో పితృదేవతలను ఆవాహన చేసి వారి ప్రతినిధులైన భోక్తలకు భోజనం పెట్టడం జరగదు. అమ్మకు పూజ చేసుకోవడం, అమ్మకు నివేదన చేయడం, ఆ రోజున అన్నపూర్ణాలయంలో అందరికీ భోజనం పెట్టడం. అయితే ఇందులో మనకు ఒక వింతైన విషయం కనిపించి మనకు కొంచెం తికమక పెడుతుంది. మరణానంతర జీవితాన్ని అమ్మ అంగీకరించదు, పితృలోకాన్ని అంగీకరించదు, పితృదేవతలను అంగీకరించదు. జీవుడొకడు ఉంటాడని, వాడు జనన మరణ వలయంలో పరిభ్రమిస్తుంటాడని అమ్మ సమ్మతించడం లేదు. ఇక వాడికి కొంతకాలం మాసం మాసము తర్వాత సంవత్సరానికి ఒకసారి భోజనం పెట్టే అవసరం ఏమున్నది? హిందూ ధర్మశాస్త్రం పితృదేవతలకు తర్పణాలు విడవడం, భోజనాలు పెట్టడం విధిగా శాసిస్తున్నది. ఈ విధిని విస్మరించడం మనకు దోషమంటున్నాయి, పితృదేవతలకు ముక్తి లేదంటున్నాయి. అందువలనే పుత్రవిహీనులకు గతిర్నాస్తి అని శాస్త్రాలు అభివర్ణిస్తున్నాయి. జీవుణ్ణి పున్నామ నరకం నుండి రక్షించగలిగేది ఒక పుత్రుడు మాత్రమేనని ధర్మశాస్త్రాలు ఘంటాపదంగా చెబుతున్నాయి. మరి అమ్మ దేవుణ్ణి, దయ్యాల్ని, జన్మల్ని, కర్మల్ని, పాపపుణ్యాలను వేటిని నమ్మడం లేదు. సర్వసృష్టిలో మానవుడు ఒక భాగం మాత్రమేనని, మానవునికి ఏ జన్మకు ఆ జన్మయే సర్వస్వతంత్రమని, ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మలు లేవని స్పష్టంగా ప్రకటిస్తున్నది. కానీ అమ్మ పితృదేవతల పేరు మీదుగా జరిగే అంత్యక్రియలను, ఆబ్దికాలను అంగీకరిస్తున్నది. ఒక సందర్భంలో ఒక సోదరుడు అమ్మను, మీరు పూజలు స్వీకరిస్తున్నారు, మరి మీరు దైవమేనని అంగీకరిస్తున్నారా అని ప్రశ్నించినప్పుడు, మీరైనా ఈ పూజలు నాకని చేస్తున్నారా? లక్ష్మి అనో పార్వతి అనో సరస్వతి అనో చేస్తున్నారు అని సమాధానం చెప్పింది. అది నిజమే కావచ్చును. మనం ఆ దైవాలకో దేవతలకో అనే పూజలు చేయవచ్చును. కానీ అమ్మ తాను నమ్మని దేవుళ్లకు దేవతలకు ప్రతినిధిగా వ్యవహరిస్తున్నది కదా అని మనకు మళ్ళీ సందేహం కలగడం అత్యంత సహజం. ఆలోచిస్తే అందుకు రెండు కారణాలు స్ఫురిస్తున్నాయి. ఒకటి, ఎంతో భక్తిని విశ్వాసాన్ని మనసంతా నింపుకుని ఎంతో ప్రేమతో తన దగ్గరకు వచ్చిన బిడ్డలకు ఆశాభంగము అసంతృప్తి కలిగించడం అమ్మకు ఇష్టం లేక కావచ్చును. రెండవది, మనిషి జీవితానికి సారథి అయిన మనస్సుకు అపరిమితమైన శక్తి సామర్థ్యాలున్నాయని అమ్మ చెబుతున్నది. మనిషికి ప్రధానమైనది మనస్సు మాత్రమేనని అమ్మ అభిప్రాయం. వేదాంతులు చెప్పే జీవాత్మను అమ్మ ఒప్పుకోవడం లేదు. ఈ సర్వసృష్టికి ఆధారమైనదే శరీరంగాను మనస్సుగాను రెండుగాను రూపొందింది అంటున్నది. ఈ రెంటికి భిన్నమైన ఆత్మ అనేది వేరేగా ఉండి ఈ రెంటిని నడుపుతున్నది అనే సిద్ధాంతాన్ని అమ్మ నిరాకరిస్తున్నది. ఈ మనస్సు ఎంత నిర్మలంగా ఉంటే అంత నిశితమవుతుంది. దానిని ఎంత కేంద్రీకృతం చేయగలిగితే అంత బలవంతమవుతుంది. ఈ సాధనలు పూజలు అందుకు దోహదం చేస్తాయి. కనుక అమ్మ ఈ పూజలను నిరుత్సాహపరచడం లేదేమో అనిపిస్తుంది. నిజానికి ఈ పూజల్లో అమ్మ పూజింపబడడంలో అమ్మకు భౌతికమైన శ్రమ ఎంతైనా ఉన్నది. అయినప్పటికీ బిడ్డలపై అపారమైన అనురాగంతో ఇందుకు ఒప్పుకుంటున్నదేమో అని కూడా అనిపిస్తున్నది. అవిగాక ఈ పూజల్లో అమ్మకు ఎక్కువ కాలం వ్యయమవుతున్నది. ఇది గమనించే ఒకసారి డాక్టర్ శ్రీపాద గోపాలకృష్ణమూర్తి గారు, అమ్మా నీకు మా గురించే ఎక్కువ కాలం ఖర్చవుతున్నదమ్మా అంటే, ఈ వ్యాపారంలో లాభనష్టాలు లేవు నాన్న అన్నదమ్మ. సంప్రదాయవాదులు భావిస్తున్నట్లు అమ్మకు లోపల వెలుపల అన్న విభేదం లేదు. అమ్మ దృష్టిలో లోపల వెలుపల అంతా ఒకటే. అద్వైతమూర్తి అయిన అమ్మ అందువల్లనే ఈ పూజలను నివేదనలను అంగీకరిస్తున్నదేమో. ఏమైనా మన ఊహల కంటే అమ్మ ముఖతః వింటే తృప్తిగా ఉంటుందని అమ్మనే అడిగాను. ఈ ఆబ్దికాలు చనిపోయిన వారి కోసమని నేను అనుకోవడం లేదు, బ్రతికున్న వాళ్ళ కోసమే. ఇది మీ శ్రద్ధను కృతజ్ఞతాభావాన్ని తెలియజేస్తుంది. మన సంప్రదాయంలో ఎవరు సంపాదించింది వారే అనుభవించి నిశ్శేషం చేయక ముందు తరాల వారికంటూ నిల్వ చేస్తారు. ఆ రకంగా మన పూర్వీకులు ఎంతో ప్రేమతో మనకు ఇచ్చిన ఆస్తిపాస్తులు మనం హాయిగా అనుభవిస్తున్నాం. అదిగాక అర్థం కాని విషయాల జోలికి మనం వెళ్ళకపోతే మనకు ఈ శరీరాన్ని, రక్తమాంసాలను, గుణగణాలను ప్రసాదించింది మన పూర్వులే కదా. వారి పట్ల ఈ మాత్రమైనా కృతజ్ఞత తెలియజేయడం మన విధి అని అంటూ, ఏమో ఇవన్నీ నాకెందుకు, మీరు తృప్తిగా భోజనం పెట్టారు, నేను తింటున్నాను, మీరు కూడా హాయిగా తినండి అంటూ పళ్ళెంలో ఉన్న అన్ని పదార్థాలు అమ్మ కలిపి ఒకే పదార్థంగా చేసింది. అది అమృతం వల్లే ఎంత రుచిగా ఉందో వర్ణించలేం. ఒకసారి ఒక బాలా త్రిపుర సుందరి అనే సోదరి అలాగే అన్ని పదార్థాలు కలుపుకుని తిన్నదట.
ఆ పదార్థాలన్నీ అలాగే కలుపుకుంటే ఆ రుచి వస్తుందేమోననుకుని. కానీ ఆ రుచి రాకపోగా ఆ సోదరికి వాంతులై చాలా బాధ పెట్టాయి. అంటే అమ్మ చేతిలో, ఆ చేతి వెనుక ఉన్న అమ్మ హృదయంలో, ఆ హృదయం నిండిన వాత్సల్యంలో ఆ అమృతం ఉన్నదన్నమాట. ఆ అమృతాన్ని తనివిదీరా మనసారా అనుభవించక మనకు అన్ని ఆలోచనలు, అనుమానాలు ఎందుకు? July nineteen eighty. జయ హో మాత.